హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇవాళ పోలాల అమావాస్య పూజ అండి. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య అనమాట. ఈ పోలాల అమావాస్యకి కంద మొక్కకి పూజ చేసుకుంటాము. యాక్చువల్గా అయితే కంద మొక్కని బయట నుంచి కొనుక్కొని కూడా తెచ్చుకోవచ్చు, దొరుకుతుంది. కానీ ఇప్పుడు ఉన్న వర్షాలకి నాకు బయటకు వెళ్ళడం కుదరలేదండి. అందుకే మాకు మొక్కల్లో మొలిచిన లాస్ట్ ఇయర్ పూజ చేసింది మొక్కల్లో పాతాం కదా, అది మళ్ళీ మొలుస్తుంది అనమాట. మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. అలా 2-3 మొలిచాయి, కానీ 2 ఈ వర్షానికి పాడైపోయాయి. ఇది ఒకటే కొంచెం బాగుంది. వీటి ఆకులను కూడా పురుగులు తినేసాయి. బట్ ఓకే, లోపల దుంప ఉంది, ఈ కాండం ఉంది కదా, సరిపోతుంది మనం పూజ చేసుకోవడానికి. చక్కగా కుండీకి పసుపు బొట్లు పెట్టుకొని మొక్కను రెడీ చేసుకున్నానండి కంద పూజ చేసుకోవడానికి. ఈ పూజ ఏంటి అంటే అమావాస్య రోజున చేసుకుంటాము, పిల్లల కోసం అండి స్పెషల్గా ఈ పూజ. పిల్లలు చక్కగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, చల్లగా ఉండాలి అని ఈ పూజ చేస్తాము. నేను వివరాలన్నీ మీకు మళ్ళీ చెప్తానండి. దీన్ని మనం ఇప్పుడు ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుందాం. పూజకి అమ్మవారిని రెడీ చేసుకున్నాం కదండి, పువ్వులు కోసుకుందాము. పత్తి మందారం అని చెప్పాను కదండి, ఇదిగో చూసారా ఎంత చక్కగా పూసిందో. ఇది ఇప్పుడు తెల్లగా ఉంది కదండి, మా ఆఫ్టర్నూన్ అంటే మధ్యాహ్నం టైంకి పింక్ కలర్లోకి, బేబీ పింక్లోకి మారిపోతుందండి. సాయంత్రం అయ్యేసరికి రెడ్గా అవుతుంది. మల్టీ కలర్ అంటే 3 కలర్స్ చూపిస్తుంది ఒకే పువ్వు. ఇప్పుడు ఇది మనం కోసి అమ్మవారికి పెట్టుకుందాం. ఈ పువ్వు చూపిద్దామని చెప్పి నేను వీడియో తీస్తున్నాను మళ్ళీ. ఇంకో చూసారా ఎంత బాగుందో. ఇంకో ఆల్రెడీ పింక్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇదిగో ఫ్లవర్. ఈ మొక్కలు చూసారు కదా, ఇవి చామంతి మొక్కలు ఎంత బాగా పూసాయో కదా, చూడడానికి చాలా బాగున్నాయి. వీటిని నేను రీసెంట్గా లాస్ట్ ఫ్రైడే నర్సరీ మేళాకి వెళ్ళానండి, పీపుల్స్ ప్లాజాలో. మీకు మొక్కలంటే ఇష్టమైన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ అక్కడ నర్సరీ మేళా జరుగుతుంది. అక్కడి నుంచి తీసుకొచ్చాను అనమాట ఈ మొక్కలు. నేను మళ్ళీ ఇంకొక వీడియోలో ఏమేమి మొక్కలు తీసుకొచ్చాను అనేది చెప్తానండి. ఇగో ఇది కూడా ఒక కలరు. ఎంత బాగున్నాయంటే ప్రతి మొక్క కూడాను, అసలు ఏది వదలాలనిపించలేదు, అంత అందంగా ఉన్నాయి. నేను 3 రకాల చామంతులు తెచ్చుకున్నానండి. మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో నేను ఎన్ని ఎన్ని మొక్కలు తెచ్చుకున్నాను, ఏంటి వెరైటీస్ అన్నీ చెప్తాను. ఇప్పుడైతే పూజ టైం అయిపోతుంది కదా. అమ్మవారి పూజ కోసం ఇవాళ కలువ పువ్వు కూడా పూసిందండి. ఇది కలువ కాదు, తామర పువ్వు అంటారేమో. ఇంకో చక్కగా విడిచింది కదా, కోద్దాం దీన్ని కూడా. ఇలా మనం పెంచుకున్న మన తోటలో మన పెరట్లో పూలు దేవుడికి పెట్టుకుంటే ఉండే సాటిస్ఫాక్షన్ వేరు కదండి.
మరువం అండి, మరువం కూడా చాలా ఇష్టం కదా అమ్మవారికి ప్రీతి. కొన్ని మరువం దళాలను కూడా మనం పూజలో పెట్టుకుందాం. మరువం దళాలండి, ఇవి కూడా అమ్మకి చాలా ఇష్టం కదా. ఇవి ఇంకొక కలర్ చామంతి పూలండి, ఇంకొక రంగు. చూసారా, వీటిల్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఇలా చారలు వచ్చింది, ఒకటి ప్లెయిన్గా ఉన్నాయి. నేను ఇంటికి వచ్చాక చూశాను, చాలా బాగున్నాయి మొక్కలు. ఇవి నిత్యమల్లి పూలండి. ఇవి కూడా ఒక రెండు కోసుకుని వెళ్దాం. నాటు మందారాలండి. బ్లూ శంకు పూలు. తమలపాకులు కోసుకుందామండి. ఇందాక పువ్వుల కోసం వచ్చినప్పుడు మర్చిపోయాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ వర్షం ఈ మాత్రం ఆగింది కాబట్టి ఇవన్నీ అవుతున్నాయి. నిన్నైతే అసలు బయటకు కూడా రావడానికి అవ్వలేదు. అమ్మవారి తాంబూలానికి తమలపాకులు ఒక మూడు కోసుకుందాము, సరిపోతాయి. ఇదిగోండి చినుకులు పడుతున్నాయి ఆల్రెడీ. ఇదిగోండి ఇలా పెట్టుకున్నాను పళ్ళెంలో బియ్యం పోసి దేవుణ్ణి, ఇంకా దీపాలు, వినాయకుడు, పసుపు గణపతి కంపల్సరీ కదండి ఏ పూజ చేసుకున్నా, గణపతి అన్న గౌరీదేవన్న. ఇంకో మన ఇంటి గౌరీదేవిని కూడా ఇక్కడ పెట్టుకున్నాను పూజకి. పూలన్నీ కోసుకున్నానండి. ఇంకా చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో, అన్నీ ఇంట్లో పూసిన పూలేనండి, కలువ పువ్వు అన్నీ. ఇంకా ఇప్పుడు దారపురీలు తీసుకున్నాను కదా, దీనికి ఒక 3 పసుపు కొమ్మలు 3 కట్టుకోవాలండి విడివిడిగా. ఒకటి అమ్మవారికి, ఒకటి ముత్తైదువుకి, ఒకటి మనకి తయారు చేసుకుందాం. చూసారు కదండి, ఇలా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి అమ్మవారికి ముత్తైదు తాంబూలం, మనకి 3 రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇదిగోండి ఓ పక్కన పరవాన్నం పాలు పోసి కొంచెం బియ్యం వేసాను, ఎక్కువ చేయట్లేదు అమ్మవారికి నైవేద్యం మటుకే. మామూలుగా అయితే ఆడపిల్లలు ఉన్న వాళ్ళు గారెలు, మగపిల్లలు ఉన్న వాళ్ళు బూరెలు కూడా చేసి అమ్మవారికి నైవేద్యం పెడతారండి. అది నేను నాకు బాబు కాబట్టి నేను మొదట 5 సంవత్సరాలు చేశాను, ఇంక ఇప్పుడు చేయట్లేదు. ఓన్లీ పరవాన్నం చేసి నైవేద్యం పెడుతున్నాను అనమాట.
ఓపికండి చేసుకుంటే ఇప్పుడు కూడా బూరెలు గారెలు కూడా చేసి నైవేద్యం పెట్టుకోవచ్చండి. కానీ ఇప్పుడు నేను ఇంకా సింపుల్గా పరమాన్నం చేస్తున్నాను. మామూలుగా అయితే పిల్లలు పుట్టిన దగ్గర నుంచి మొదటి 5 సంవత్సరాలు నేను బూరెలు దండ చేసి పసుపు తాడుకి ఒక 11 కానీ 21 కానీ గుచ్చి వాటిని అమ్మవారికి వేసి మళ్ళీ బాబు మెడలో వేసి అలా మార్చి 3 సార్లు దండ వేస్తామన్నమాట. ఇంకో ఇప్పుడు పరమాన్నం అవుతుంది కదండి. ఈలోపు మిగిలిన పనులు చూసుకుందాం. పూజకి ముందు చక్కగా కాళ్ళకి పసుపు రాసుకుందామండి. ఈ పసుపు రాసుకోవడం అనేది ఇప్పుడంటే పూజలకి వాటికి పరిమితం అయిపోయింది, కానీ మామూలుగా అయితే మన అమ్మమ్మలు అమ్మలు అందరూ కూడా చక్కగా రోజు స్నానం చేయగానే కాళ్ళకి పసుపు రాసుకునేవారు. దీనికి ఒక ఈ సైంటిఫిక్ రీజన్ ఏంటి అంటే మన ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా తడిలో తిరుగుతూ ఉంటామండి. అంటే దేనికైనా సరే నీటిలోనే తిరుగుతాం కదా, సామాన్లు తోముకోవడానికైనా బట్టలు ఏ పనులకైనా మనం ఎక్కువ తిరుగుతాము. సో మనకి ఆ తేమ వల్ల వచ్చే ఫంగస్ కాళ్ళకి రాకుండా కొంత అరికట్టడానికి ఈ పసుపు ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మన పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా కాళ్ళకి పసుపుతో గోరింటాకుతో చక్కగా నిండుగా ఉండేవాళ్ళు. ఇప్పుడంటే పసుపు పడట్లేదు చాలామందికి. పడట్లేదు అంటే దానికి చాలా రీజన్స్ ఉంటాయండి. పసుపు మనం బయట కొనుక్కున్న ప్యాకెట్లు కల్తీ ఉంటాయి. ఆ కల్తీ ఉన్న పసుపు రాసుకోవడం వల్ల కాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రావడం అది అవుతుంది. మనం కనుక కొంచెం ఓపిక చేసుకొని చక్కగా పసుపు కొమ్ములు ఆడించుకుని ఆ పసుపు మొహానికి కాళ్ళకి రాసుకుంటే అప్పుడు మనకి ఏ విధమైన ఇన్ఫెక్షన్స్ ఉండవండి. అప్పుడు కూడా వస్తుంది అంటే ఇంకప్పుడు పసుపు రాయడం తగ్గించుకోవచ్చు. కానీ ఇలా పసుపు రాసుకోవడం వల్ల కాళ్ళు అందంగానూ ఉంటాయి, ప్లస్ తేమ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ ఫంగస్లు తగ్గుతాయి అన్నమాట. కనీసం ప్రతిరోజు రాసుకోవడం కుదరకపోయినా ఏదైనా పూజలు పండగలు ఉన్నప్పుడైనా చక్కగా కాళ్ళకి నిండుగా పసుపు రాసుకుంటే బాగుంటుంది. మన పెద్దవాళ్ళు ఏమైనా సరే ఆచారం అని చెప్తే ఇలా చేయాలి ఖచ్చితంగా అని చెప్తే చేస్తాము అని అవన్నీ పెట్టారు. కానీ వాటిని మూఢనమ్మకాలు చేసుకోకుండా మన కోసమే అని వాటిలో అర్థం ఆచరించుకుంటే, అర్థం తెలుసుకుని ఆచరిస్తే మనకి మంచి ఫలితాలు ఉంటాయండి. ప్రతిదాన్ని ఇది దేనికి అని వితండంగా వాదించడం మానేసి చక్కగా వాళ్ళు చెప్పిన బాటలో నడిస్తే మనం కూడా వాళ్ళలాగే ఆరోగ్యంగా ఉంటాం. చూసారా? ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకుందామండి. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. నేను పూజ మొత్తం చెప్పనండి, కానీ కథ మాత్రం చదువుతాను. ఆ కథ విని అక్షింతలు వేసుకున్నా సరిపోతుందండి.
శ్రావణ అమావాస్య రోజున చేసుకునే ఈ పోలాల అమ్మవారి పోలాల అమావాస్య పూజకి కథ చదువుకుంటున్నామండి. ఇప్పుడు కథ చదువుకునే ముందు ఇదిగో ఇలా అక్షింతలు తీసుకుని చేత్తో పట్టుకోవాలి. పట్టుకుని కథ చదవడం ప్రారంభించాలి. ఓం పోలాలఅమావాస్య వ్రత కథ ప్రారంభ. పూర్వం పిల్లలమర్రి అనే గ్రామంలో సంతాన రామావధానులు అనే స్మార్త పండితుడు ఉండేవాడు. ఆయనకు 7 మగపిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళు అయ్యి కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కోడళ్ళు 6గురికి పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలు సుగుణకు మాత్రం పిల్లలు పుట్టడం, వెంటనే చనిపోతుండడం జరిగేది. అలా 6 సార్లు జరిగింది. ఏ కారణంగా ఏ కోడలికి ఆ 6 సంవత్సరాలు ఆ కారణంగా ఏ కోడలికి ఆ 6 సంవత్సరాలు పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరలేదు. అందుచేత సుగుణ అంటే వారికి చాలా కోపంగా ఉండేది. సూటిపోటి మాటలతో బాధించేవారు. 7వ సంవత్సరం రానే వచ్చింది. ఆ 7వ సంవత్సరం సుగుణ మరోసారి గర్భవతి అయింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని పెద్ద కోడళ్ళంతా నిర్ణయించుకున్నారు. సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై మృత శిశువును కంది. ఈ సంగతి ఆ తోటికోడలకు తెలిస్తే తనను వ్రతానికి పిలవరని తలచి చనిపోయిన బిడ్డను తన గదిలో ఒక బట్టలో చుట్టి ఎవరికీ అనుమానం రాకుండా తన తోటికోడలతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుని ఎత్తుకొని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చొని కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. అప్పటికే బాగా చీకటి పడింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మదేవి సుగుణ దగ్గరకు వచ్చి, ఎందుకమ్మా రోదిస్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ సుగుణ, మీరెవరన్నా ఆర్చేవారా తీర్చేవారా, మీకెందుకు అని అడుగగా, ఆర్చేదానిని నేనే, తీర్చేదానిని నేనే, చెప్పమ్మా ఏమిటి నీ కష్టం అని అడగగా సుగుణ తన కన్నీటి కథను వివరించి చెప్పింది. పోలాలమ్మదేవి జాలిపడి, సుగుణ బాధపడకు, నీ పుత్రుల సమాధుల దగ్గరకు వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలని అనుకున్నావో ఆ పేర్లతో వారిని పిలువు అని చెప్పి మాయమైనది. సుగుణ వెంటనే ఆ సమాధుల దగ్గరకు వెళ్ళి తన పుత్రులను పేరు పేరున పిలిచింది. వెంటనే ఆ సమాధుల నుంచి ఆమె పిల్లలు సజీవంగా లేచి వచ్చి తన తల్లిని కౌగలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గరకు తీసుకుని వారిని వెంట పెట్టుకుని ఇంటికి వచ్చి జరిగినదంతా తన తోటి కోడళ్లకు చెప్పినది. అందరూ సంతోషించారు. ఆనాటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్ల పాపలతో ఆనందమయముగా జీవితాన్ని అనుభవించిరి. ఇది పోలాల అమావాస్య కథ సంపూర్ణం.
ఈ అక్షింతలని అమ్మవారికి కొన్ని, గౌరీదేవికి కొన్ని, మనం కొన్ని వేసుకొని ఇంకొన్ని పక్కన పెట్టుకొని మన పిల్లలకి కూడా వేయాలండి. ఇది పోలాల అమావాస్య సంపూర్ణ కథ.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. ఆనందరూపిణి పాలయ మాం. సచ్చిదానందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. సచ్చిదానంద రూపిణి పాలయ మాం.
ఆ అమ్మవారి దయ మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను నా ప్రపంచం.